బ్రదర్ ఏం చేస్తుంటారు మీరు?
నేను బైక్ మెకానిక్ నాన్న, శ్రీనివాసరావుపేట.
Bike mechanic. ఏంటి ఎలా ఉంది ఫీల్డ్, ఎలా ఉంది?
బాగానే ఉందన్న, పర్లేదు.
ఏంటి మరి అన్న క్యాంటీన్కి వచ్చారు, ఎలా ఉంది భోజనం?
ఫుడ్ సూపర్ ఉందన్న, అందులో డౌట్. నేను రెండు సార్లు తిన్నా, రెండు సార్లు కూడా ఫుడ్ బాగుంది. ఇప్పుడు కూడా మళ్ళీ తిన్నా, ఇది మూడోసారి. బాగుంది ఫుడ్ అయితే సూపర్ ఉంది, వంక పెట్టాల్సిన అవసరమే లేదు.
పదిహేనో తారీఖు నుంచి ఇప్పుడు మూడు సార్లు వచ్చారు.
మూడు సార్లు వచ్చాను నేను. ఒకసారి టిఫిన్ తిన్నా, ఒకసారి ఇలాగే మధ్యాహ్నం లంచ్ చేసా, ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం వచ్చాను.
అంటే ఈ పెట్టే ఐదు రూపాయల అన్నంలో అసలు క్వాలిటీ ఉండట్లేదు అంటున్నారు కదన్నా.
ఎవ ఎవడన్నా చెప్పింది ఏం లేదు, క్వాలిటీ అంతా బాగుంది, ఫుడ్ బాగుంది, సాంబార్ హైలైట్గా ఉంది, మామిడికాయ పికిల్ కూడా సూపర్ ఉంది, వంక పెడతానికి లేదన్న. ఇప్పుడు మనం ఏదైనా సరే ఒక ఎనభై రూపాయలు ఫుడ్ పెట్టామన్న బయట వెళ్తాం, ఇదిగో పెరుగుంది, ఇలా గడ్డ పెరుగు ఎవడన్నా వేస్తాడా? సరే ఒక ఎనభై రూపాయలు వంద రూపాయలు పెట్టి బిర్యానీ తిన్నాం, ఎవడన్నా వేస్తాడా? చారు పోసినట్టు పోస్తారు. క్వాలిటీ ఐదు రూపాయల క్వాలిటీలో ఏమొచ్చిందన్న చెప్పు. అసలు నాదే ఒక కుర్కురే ప్యాకెట్ వచ్చిందన్న ఐదు రూపాయలకి, మిగతా ఏమి రావు. ఐదు రూపాయల్లో ఒక కూర, ఒక పెరుగు, ఒక మామిడికాయ పిక్కులు, సాంబారు, వైట్ రైస్. సరే నీకు సరిపోలేదు ఒక ఐదు రూపాయలది, ఒక ఐదు రూపాయలు పది రూపాయలతో కడుపు నిండిపోయింది అన్న మనిషికి.
ఇదే ఫుడ్ బయట తినాలంటే మీకు ఎంత అవుతుంది
వంద రూపాయలు, వంద నుంచి నూట యాభై దాకా ఉందన్న ఫుడ్ బయట, హోటల్ని బట్టి హోటల్ని బట్టి ఉండిద్ది అది.
హోటల్ని బట్టి? అంటే సింగిల్ మీల్స్ అయితే కనుక మీకు ఎంత అవుతుంది మామూలుగా?
సింగిల్ మీల్స్ వచ్చేసరికి వంద రూపాయలు వంద రూపాయలు, ఫుల్ మీల్స్ వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు పడుతుంది.
నూట ముప్పై రూపాయలు పడుతుంది.
అవును,
మరి ఈ పెట్టే అన్నం అసలు క్వాలిటీ ఇవ్వటం లేదు, ఈ అన్నం మాటున చాలా అక్రమాలు జరుగుతున్నాయి అంటూ YCP నాయకులు అయితే ఒక ప్రచారం చేస్తున్నారు కదా మరి.
అది తప్పుడు ప్రచారం అన్న. నేను తప్పుడు ప్రచారమే అంటా దాన్ని, ఎందుకంటే క్వాలిటీ అంతా బాగుంది, తింటున్నాం కదా. ఇప్పుడు పెట్టేదాన్ని వాళ్ళు పెట్టు పెట్టలేదు, ఇప్పుడు పెట్టేదాన్ని నాశనం చేయాలని చూస్తే వాళ్ళకి ఏమొచ్చింది? ఒక పేదోడికి కడుపు కొట్టినట్టే కదా అది. అంతకుముందు మీ ప్రభుత్వం వచ్చింది, ఏం చేశారు మీరు?
అంటే పేదలకు డబ్బులు వేసామంటున్నాడు.
ఏం డబ్బులు అన్నా, ఎవరికన్నా డబ్బులు సగానికి సగం డబ్బులు పడుతున్నాయి, సగానికి సగం పోతున్నాయి. ఏం ఉపయోగం వాటి వల్ల? అభివృద్ధి చేసావా లేకపోతే ఉద్యోగాలు వెయ్యి, ఉద్యోగ క్యాలెండర్లు అన్నాడు, ఆ క్యాలెండర్లు వెయ్యి, ఇవన్నీ ఏమి లేవు కదా. అయిపోయింది అంతటితో అది అంతా అయిపోయింది. వచ్చింది అన్న క్యాంటీన్ బాగా వచ్చింది, ప్రశాంతంగా పేదోడు ఒక ముద్ద తింటాడు. ఇప్పుడు ఆడ కూర్చున్న బాబాయే ఉన్నాడు ఇందాక, బయటికి వెళ్ళాలంటే ఆయన తినలేడు, ఆయన వల్ల కాదు. ఎవరినైనా అడిగినా అంత స్తోమత లేకపోయినా ఎవరైనా అడుక్కున్నా కానీ ఒక ఐదు రూపాయలు ఇస్తారు, తీసుకుంటాడు, ఒక ముద్ద తింటాడు, ఆ పూట కడుపు నింపుకుంటాడు, అది చాలు మనిషి పేదోడికి.
అంటే ఇదే ఇదే అంటున్నారు మరి, ఐదు రూపాయలకి అన్నం పెట్టి ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు, వాళ్ళకి అన్నం వండుకోవటం నేర్పాలి కానీ వండి ముద్ద పెట్టకూడదు అనే మాట అయితే కొంతమంది YCP సోషల్ మీడియా యాక్టివిస్టులు చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలంటారు?
ఎలా చూడాలనేది ఇప్పుడు వాళ్ళు ఉన్నారన్న. ఇప్పుడు అంతకుముందు కూడా, ఇప్పుడు పోయిన ప్రభుత్వంలో కూడా అమ్మ ఒడి ఇలాంటివన్నీ వేసాడు. అది లెక్కైతే ఆయన ఇస్త్రీ చేసే వాళ్ళకి అని పదివేలు అని, ఆటో వాడికి పదివేలు అని, ఇవన్నీ ఎందుకు? ఇప్పుడు అవన్నీ రుద్దింది ఎందుకు? కరెంటు బిల్లులు ఎక్కువ రాలేదా? మీరు చూస్తున్నారు కదా. ఇది పెట్రోల్ రేట్లు పెరగలేదా? లేకపోతే నిత్యావసర సరుకుల ధరలు పెరగలేదా? ఇవన్నీ కరెంటు బిల్లులు ఉన్నాయి కదా, బీభత్సంగా పెరిగిపోయినాయి. అన్నీ అనుభవించాం, అన్నీ చెందాం, చాలు. ఇంకా ఇంకా అసలు ఆ గోల ఇంకా వద్దు. ఇంకా
అంటే ఇక్కడ మిమ్మల్ని ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నా,
చెప్పండి.
ఈ భోజనాన్ని ముష్టితో పోలుస్తున్నారు. మరి
ఎవరన్నా వాడే పెద్ద ముష్టోడు ఇంకా అనుకుంటే వాడే పెద్ద ముష్టోడు అని చెప్పాలి. ఇంకా అటైతే పేదోడికి పెట్టి అన్నాన్ని ముష్టితో పోలుస్తున్నాడు అంటే వాడంత ముష్టి ఎదవ రెండో వాడు ఉండడు. అది అది మటుకు నేను చెప్పగలను. ఫుడ్ అయితే మటుకు ఇబ్బంది లేదన్నా, కంటిన్యూ చేయండి. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు పెట్టొచ్చు కదా రాజన్న క్యాంటీన్ అని ఏదో వాళ్ళ తండ్రి పేరు గారి పేరు పెట్టి ఏదో ఒకటి పెట్టొచ్చు కదా. చేసింది లేదు పెట్టింది లేదు, ఒక డబ్బా కొట్టుకుంటే ఏమొచ్చింది
అంటే మేము డబ్బా కొట్టుకోవట్లేదు, పథకాలు ఇవ్వాల్సి వచ్చిందని చెప్పి ఐదు రూపాయల అన్నాన్ని ముందలబెట్టి ఐదు రూపాయల అన్నాన్ని ముందలబెట్టి సూపర్ సిక్స్ హామీలన్నీ గాలికి వదిలేశాడు Chandrababu naidu.
అన్న? వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది అన్న పదవి?
ఎనభై రోజులు
ఎనభై రోజులు. ఏముంది ఇంకా ఇంకా టైం ఏం గడవలేదు, ఉంది కదా ముందు. కంగారు పడకూడదు కదా అన్నిటికీ. చెప్పిన మాట ప్రకారం అన్న క్యాంటీన్ మొదలైంది, చిన్నగా వస్తాయి అన్నిటికీ, కంగారు దుడుకు పడకూడదు.
మొదలైంది. అంటే నేను ఉన్నట్టయితే దానికి ఈ పాటికి బటన్ నొక్కి అమ్మఒడి వేసేవాడిని, Chandrababu naidu తల్లికి వందనం గాలికి వదిలేశాడు, స్కూల్ బిల్డింగ్లు నాశనం చేశాడు అంటున్నారు కదన్నా.
వాళ్ళేదో ఏ ఎక్కడ స్కూల్ బిల్డింగ్లు నాశనం చేశాడంట ఏ చూపించండి అన్న. మేము కూడా అంటే అంత న్యూస్ చూడకపోయినా కానీ సరే కొద్ది గొప్ప అవగాహన ఉంది మాకుదైతే, అలాంటిది ఏమీ లేదు. ఏంది ఇప్పుడే కొద్దిగా మనుషులు వచ్చేసరికి కొద్దిగా ప్రశాంతంగా ఉంటారు ఈ ప్రభుత్వంలో. మొన్న నేను మొన్న రీసెంట్గా చూశాను, అంతకుముందు ప్రభుత్వంలో నా కరెంటు బిల్లులు ఎంత వచ్చినాయి, ఇప్పుడు కరెంటు బిల్లు ఎంత వచ్చిందని కూడా చూశాను. ఒకప్పుడు నాకు వెయ్యి పన్నెండు వందలు కరెంటు బిల్లు వచ్చేది నా షాప్కి. ఇప్పుడు వచ్చేసరికి దాదాపు నాకు మూడు వందల నలభై రూపాయలు బిల్లు వచ్చింది.
అంటే పర్ఫెక్ట్ టయానికి తీయటం వల్ల అంటారా, లేదంటే కనుక రేట్లు అయితే తగ్గినట్టు ఏం లేదు, మరి పర్ఫెక్ట్ టయానికి తీయటం వల్ల
అది మటుకు తెలియదన్నా. కాబట్టి నేను అంతకుముందు ఎలా అయితే వాడాను ఇప్పుడు కూడా కరెంట్ అలాగే వాడాను, నేను సేమ్ వాడుతున్నా.
ఏం వాడుతున్నారు?
ఇప్పుడు అంత తేడా ఎందుకు వచ్చింది? అంతే కదన్నా. మనం కంగారు పడకూడదు, నిదానంగా చూసుకుంటా పోవాలా ఏదైనా.
సూపర్ సిక్స్ అనేది గాలికి వదిలేశాడు Chandrababu naidu. మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఆయన మాట తప్పటం వల్లే ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అడ్డం పెట్టుకున్నాడు అంటున్నారు కదా.
అది తప్పుడు మాట అన్న. నేను అడిగితే తప్పుడు మాట అంట. వచ్చి ఎనభై రోజులైంది, ఒక హామీ నెరవేర్చారు, చూద్దాం. అది కదా. ఇంకా ఏం చేయకుండానే ఏం పెట్టకుండా మీరు ఇప్పుడే దుమ్మెత్తిపోస్తే ఏం ఉపయోగం అన్నా? ఐదేళ్ళు పదవన్నా, ఐదేళ్ళు ఉంది.
అంటే ఇక్కడ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక అన్నా క్యాంటీన్ని అన్నా క్యాంటీన్ని ఒక రకంగా టార్గెట్ చేయడానికి గల కారణం ఏంది అసలు? ఈ అన్నా క్యాంటీన్ మీద ఈ మాజీ ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ అన్నా క్యాంటీన్ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనుకోవాలంటారు?
ఎన్న ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇంకేం చెప్తామన్నా, ఒక నోటికాడ కూడి తీసేయాలని ఉన్నప్పుడు ఇప్పుడు ప్ర ప్రజల మీదకి ఏం ఆలోచన లేనప్పుడు నాయకులను ఏదో ఒకటి చెప్పి చేయాలి కదన్నా, ఏదో ఒక వంక పెట్టాలి కదా. అలాంటి వంక కోసం వాళ్ళు పెట్టుండొచ్చు. పేదోడు చాలా చాలా మంది ఇబ్బంది పడతారు అన్న.
దీన్ని ఆపేయటం వల్ల ఎంతమంది ఇబ్బంది పడే అవకాశం?
మన సంగతి అంటే ఏదో ఒక పూట తినొచ్చు కానీ బయట అన్నా రోడ్డు మీద అనకూడదేమో తెలియదు కానీ అడుక్కునే వాళ్ళు ఉంటారు సహజంగా, మనం చూస్తూనే ఉంటాం.
అవును,
వాళ్ళకి ఖచ్చితంగా అయినా సరే కనీసం ఫుడ్ దొరుకుద్దన్నా, దీన్ని తీసేయకుండా ఉంటే చాలు, అదే పుణ్యం మనకి. అది దీన్ని తీసేయకూడదు.
ఒక పూట లేనోడు కూడా రెండో పూట తిని ప్రశాంతంగా ఉండగలుగుతాడు, ఒక పూట తిని. అది అదైతే చెప్పగలను.
అంటే ఇక్కడ ఐదు సంవత్సరాలు నేను పేదల కోసం పుట్టాను, పేదల కోసం పెరిగాను అన్న జగన్మోహన్ రెడ్డి ఈ అన్న క్యాంటీన్ కానీ, అన్న క్యాంటీన్ తీసేయండి, అసలు రాజన్న క్యాంటీన్ అయినా అని పేర్లు మార్చినప్పుడైనా సరే ఎందుకు పెట్టలేకపోయారంటారు?
అదే కదా మరి మేము అడుగుతుంది కదా, దాని సంగతి తెలియదు. అదే కదా మేము చెప్పేది, ఆయన కూడా పెట్టొచ్చు కదా అని మేము అంటున్నాం. ఇప్పుడు దీని ఇదేదో పెట్టారు ఏంది, ఇప్పుడు పెట్టిన దానికి నువ్వు పెట్టింది ఏంది, నువ్వు చేసింది ఏంది లేదు కదన్నా. ఇప్పుడు పెట్టి ఆయన ప్రభుత్వం వచ్చింది అన్నమాట ప్రకారం అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు, ఆగస్టు ఫిఫ్టీన్ రోజు ఎప్పుడో ఓపెన్ చేశారు, అంతా బాగుంది. అది వాళ్ళు
ఇది పేదల కోసం కాదు, పెద్దల స్కామ్ ఉంది దీని వెనకమాలని అంబటి రాంబాబు చెప్తున్నాడు కదన్న. మరి
స్కామ్ ఏం లేదన్న, అలాంటిది ఏం లేదు. ఐదు రూపాయలు అన్నం పెడుతున్నారు, బాగుంది. ఏంది అలాంటి వంకలు గింకలు అలాంటి ఏం ప్రజలు అన్న మీరు ఎన్నన్నా మాట్లాడండి, ప్రజలకు అంతా తెలుసు. ఏంది ఏదైనా సరే నిర్ణయం తీసుకోగలిగేది ప్రజలే, నాయకులు కాదు ఏం కాదు. ఏదైనా సరే ప్రజల చేతిలో ఉండిద్ది, ఓటేసే ప్రజల చేతిలో ఉండిద్ది, వాళ్ళకి తెలిస్తే చాలు. ఆ ఒక్క అర్థమైందన్న.
వాళ్ళకి అర్థమైందంటారా ఇప్పుడు?
ఇంత ఇప్పుడు ఇంతమందిని మీరు అడిగారన్నా, అంతమంది చూశారు కదా, ఏం చెప్పారు మీకు? ప్రతి ఒక్కడు బాగుందనే చెప్పాడు.
ఎవరైనా బాగానే ఉందంటున్నారు.
నేను చూస్తూనే ఉన్నా నుంచి లోపల ఒకరిని అడిగారు, ఇక్కడ ఒకరిని అడిగారు, ఇందాక ఎవరిని అడిగారు, నన్ను కూడా అడిగారు. ఫుడ్ అయితే బాగుంది, దీన్ని వంక పెట్టాల్సిన పని లేదు.
అంటే ఇక్కడ నేను ఒక మాట అడగకూడదు, కింద కామెంట్లలో కొంతమంది అంటుంది ఏంటంటే మీ అందరికి పేమెంట్లు ఇచ్చి నేను మాట్లాడేస్తున్నాను అంటగా,
ఇచ్చారండి, నాకు ఒక కోటి రూపాయలు ఇచ్చారు, కావాలంటే మీరు కూడా వచ్చి తీసుకోండి. ఇస్తున్నారు, ఎక్కడ చెక్కులు ఇస్తున్నారు, తీసుకోండి.
అంటే పెయిడ్ ఆర్టిస్టులు అంట కదా బ్రదర్ మీరందరూ.
అదే మేము ఆర్టిస్టులమే భయ్యా, మాకు ఒక కోటి రూపాయలు ఇస్తున్నారు, సినిమా యాక్టర్లం కదా, వచ్చి తీసుకోండి మీరు కూడా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే. అలాంటిది ఏం లేదండి, మీరు అలాంటివన్నీ నమ్మకొద్దు. ఇక్కడ పెయిడ్ ఆర్టిస్టులు ఎవరు ఎంతమంది తింటున్నారు కనబడుతుంది కదా మీకు, మేము కూడా ఇదిగో తింటున్నాం ఇదే ఫుడ్. అలా ఏం లేదు, ఇక్కడ పెయిడ్ ఆర్టిస్టులు ఎవరు లేరు. ఆయన జెన్యున్గా అడుగుతున్నాడు, జెన్యున్గా ప్ర ప్రజలు పబ్లిక్ సమాధానం చెప్తున్నారు.